అది పాదువాపుర అంతోని వారు మరణించినటువంటి రోజు. దేవాలయములో ఆయన శవపేటికను ఉంచినప్పుడు అనేక మంది ప్రజలు గుంపులు గుంపులుగా అక్కడకు చేరుకున్నారు. ఇంకా ఆ పార్థివ శరీరానికి అంతిమ సంస్కారాలు పూర్తి చేయలేదు. మౌంట్ ఆలివేట్ సభకు చెందినటువంటి ఒక అమ్మగారు ఆ శవపేటిక ప్రక్కనే కూర్చొని అంతోని వారి చేయి పట్టుకొని కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉన్నారు. పదే పదే ఆమె అంతోని వారి చేతిని ముద్దు పెట్టుకుంటూ విలపిస్తూ ఉన్నారు. ఆమెను ఓదార్చడము ఎవరి తరము కూడా కావడం లేదు. ఆ సమయంలో ఆమెలో ఒక చిన్న ఆలోచన వచ్చింది. అంతోని వారు చాలా పవిత్రుడు, భక్తిపరుడు కాబట్టి ఖచ్చితంగా మోక్షానికి వెళ్ళి ఉంటారు. మరి రేపటి రోజున నా సంగతి ఏంటి? నేను బలహీనురాలను కాబట్టి మరణించేటువంటి సమయంలో నాలో ఏదో ఒక పాపము అంటి పెట్టుకునే ఉంటూ ఉంది. మరి అలాంటప్పుడు నేను అంతోని వారిలా మోక్షానికి వెళ్ళడానికి అవకాశము ఉండదు. ఏమైనా సరే నేను మాత్రము ఉత్తరించు స్థలానికి వెళ్ళకూడదు. నాకు ఆ ఉత్తరించు స్థలమే వద్దు. నేను కూడా మోక్షానికి వెళ్ళాలి తిన్నగా. మరి ఇది ఎలా సాధ్యము అంటే ఖచ్చితంగా అంతోని వారి ద్వారా సాధ్యమవుతుంది అని ఆ అమ్మగారు భావించారు. వెంటనే అంతోని వారి చేతిని తన చేతులలో తీసుకుని ఆమె ఇలా ప్రార్థిస్తూ ఉన్నారు. అంతోని వారా, మీరు పవిత్రులు కాబట్టి మోక్షానికి వెళ్ళి ఉంటారు. నేను కూడా మీలా మోక్షానికి రావాలి అంటే మరి నాలో ఏ విధమైనటువంటి పాపము మరణ సమయంలో ఉండకూడదు. కానీ నేను మీ అంత పవిత్రురాలను కాదు కాబట్టి నేను కూడా మీతో పాటు తిన్నగా మోక్షానికి రావాలి, ఉత్తరించు స్థలానికి వెళ్ళకూడదు అంటే మీరు మరణించడానికి ముందే నాకు ఉత్తరించు స్థలంలో ఉండేటువంటి బాధలను ప్రసాదించండి. తద్వారా నేను తిన్నగా మీతో పాటు మోక్షానికి రాగలను అని చెప్పి ఆమె ప్రార్థన చేస్తూ ఉంది. ఆ తర్వాత ఆమె కాన్వెంటుకు వెళ్ళిన తర్వాత ఆ తెల్లారి నుంచి ఆమె శరీరములో విపరీతమైనటువంటి బాధలు ఏవో పుట్టుకు రావడం మొదలుపెట్టాయి. ఆమె ఆ బాధలను భరించలేకపోయింది. ఆ బాధలు, ఆ నొప్పులు దేనికి వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి అన్నటువంటిది ఆమెకు కానీ ఇతరులకు కానీ అంతుబట్టలేదు.
ఆ బాధలను భరించలేక పెద్ద పెద్దగా కేకలు వేస్తూ ఉండేది. కానీ ఆ అమ్మగారికి మాత్రము తెలుసు, తాను చేసిన ప్రార్థన దేవుడు అంతోని వారి ద్వారా ఆలకించారు కాబట్టి తనకు ఉత్తరించు స్థలపు బాధలను ఇప్పుడు ప్రసాదించారు అని చెప్పి ఆమె ఓర్పుతో వాటిని భరిస్తూ ఉండేది. అయితే రాత్రుళ్ళు మాత్రము ఆమెకు బాధలు ఉండేవి కావు. బహుశా మిగిలినటువంటి అమ్మగారులకు ఇబ్బంది కలగకుండా, మరి తెల్లారి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలి కాబట్టి నిద్ర లేకపోతే వాళ్ళు ఇబ్బంది పడతారు అనేటువంటి ఉద్దేశము చేత ఆమెకు ఆ బాధలు లేకుండా చేస్తూ ఉన్నారు. ఆమె పడేటువంటి ఈ బాధలను తోటి అమ్మగారులు చూడలేకపోయారు. చివరకు మదర్ జనరల్ గారికి చెప్పారు. ఆమె స్వయంగా ఆ బాధలను గమనించిన తర్వాత బలవంతంగా ఈ అమ్మగారిని హాస్పిటల్కు పంపిస్తూ ఉన్నారు. అయితే విచిత్రం ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత బాధలేమీ లేవు. డాక్టర్ గారికి మతిపోయినంత పని అయింది. మీరేమో పెద్ద పెద్ద గోల చేస్తూ ఉంది, ఆ బాధలు భరించలేకపోతుంది అని చెప్పి తీసుకొచ్చారు. మరి ఆమెమో చాలా ప్రశాంతంగా ఉంది, ఎక్కడ బాధలు ఉన్నటువంటి దాఖలాలు కనిపించడం లేదు. మరి నేనేమి వైద్యం చేయడానికి అవకాశం లేదండి అని చెప్పి డాక్టర్ గారు చెప్పారు. అయితే అక్కడ జరిగింది ఏమిటి అంటే, తాను ఈ బాధలు పడేటువంటి రోజుల్లో అంతోని వారి పార్థివ దేహము దగ్గర ఒక పేదరాలు వారి అంగీని చిన్న ముక్క కత్తిరించుకుని వెళ్ళి దాచిపెట్టుకుంది. ఈ అమ్మగారు ఆ విషయాన్ని తెలుసుకుని ఆ ముక్కను తెచ్చి తన దగ్గర ఉంచుకున్నారు. రాత్రిపూట ఆ అంగీ ముక్కను తన శరీరానికి తాకించుకుంటే ఆ బాధలు ఉండేవి కావు. పగటిపూట పర్వాలేదు కాబట్టి పగటిపూట ఆ బాధలను భరిస్తూ ఉండేది. అలాగే హాస్పిటల్కు వెళ్ళినప్పుడు కూడాను ఆ అంగీ ముక్కను తన శరీరానికి తాకించుకునేది. అందుకే అక్కడ కూడా బాధలు లేకుండా పోయాయి, అది పగలు అయినప్పటికీ కూడాను. ఈ విధముగా ఆమె తన జీవిత కాలములో అనేకమైనటువంటి బాధలు ఉత్తరించు స్థలములో పొందాల్సినటువంటివి అంతోని వారిని ప్రార్థించడము ద్వారా పొందుతూ ఉంది. బహుశా ఆ తర్వాత విషయము మనకు తెలియకపోయినప్పటికీ కూడా 100కి 100% ఆ అమ్మగారు మరణించిన తర్వాత ఖచ్చితంగా అంతోని వారు వచ్చి ఆమెను మోక్షానికి తీసుకుని వెళ్ళి ఉంటారు. అయితే ఈ చిన్ని సంఘటన, ఈ అద్భుతము మనకు గొప్ప విషయాన్ని బోధిస్తూ ఉంటుంది. అదేమిటి అంటే, మన జీవితములో మనము చేసినటువంటి పొరపాట్లకు చాలాసార్లు మనం పాప సంకీర్తనము ద్వారా వాటిని పోగొట్టుకుంటూ ఉంటాము. కొన్నిసార్లు పాప సంకీర్తనాలే ఎగగొట్టినప్పుడు, చేయనప్పుడు అవి పెద్ద మూటల ఖజానాల మన వెనుక ఎప్పుడూ కూడా ఉంటూ ఉంటాయి. ఆ పాపపు మూటను నెత్తిన వేసుకుని మనం మోక్షానికి మాత్రము వెళ్ళలేము. అది 100కి 100 పాళ్ళు నిజము. మరి అలాగే పాప సంకీర్తనము ద్వారా మనము శుద్ధి పొందినప్పటికీ కూడా పాప సంకీర్తనం చేసిన వెంటనే మనమేమీ మరణించము. ఏదో కొంతమందికి అలాంటి అదృష్టం దక్కుతూ ఉంటుంది. మరణ సమయంలో గురువుని పిలిచి పాప సంకీర్తనం చేసేవాళ్ళు, లేక దేవాలయంలో పాప సంకీర్తనం చేసిన తర్వాత దివ్య బలి పూజలో పాల్గొని ఇంటికి వెళ్ళినటువంటి సమయంలో మరణించినటువంటి వాళ్ళు, ఇలా కొద్ది మందికి ఖచ్చితంగా అలాంటి అదృష్టం భాగ్యం దక్కుతూ ఉంటుంది. మరి మిగిలినటువంటి వాళ్ళ సంగతి ఏమిటంటే, మనం ఖచ్చితంగా ఈ చేసినటువంటి పొరపాట్లకు, మన్నింపబడినటువంటి ఆ దోషాలకు ఈ ఉత్తరించు స్థలములో శిక్షను అనుభవించి తీరాల్సిందే. చావైన పాపాలు అనుకోండి, ఇక అక్కడ మరో కన్సిడరేషన్ అంటూ ఏమీ ఉండదు, తిన్నగా నరకానికి వెళ్ళిపోతాము. కానీ చావైన పాపాలు కాకుండా స్వల్ప పాపాలు ఉన్నప్పుడు, అవి ఇంకా పరిహరింపబడినప్పుడు ఇదిగో మనము ఈ ఉత్తరించు స్థలములో వాటి కోసము ఉత్తరింపు పొందాల్సినటువంటి అవసరము ఉంది. అందుకే మరణించినటువంటి వాళ్ళ కోసం మనం దివ్య బలి పూజలు పెడుతూ ఉంటాము, వాళ్ళ కోసం ప్రార్థన చేస్తూ ఉంటాము, సమాధుల వద్దకు వెళ్ళి క్రొవ్వొత్తులు వెలిగించి ఆ ఆత్మల కోసం ప్రార్థన చేస్తూ ఉంటాము. ఈ విధంగా వాళ్ళు ఉత్తరించు స్థలము నుంచి మోక్షానికి వెళతారు అనేటువంటిది మన విశ్వాసము. కాబట్టి మనము కూడా మరణించిన తర్వాత ఆ ఉత్తరించు స్థలములో ఉండే బాధలను భరించిన తర్వాతనే వెళ్ళాలి. మరి వాటిని తగ్గించుకోవడానికి, రద్దు చేసుకోవడానికి కూడా మార్గం ఉంది. అదేమిటి అంటే, ఈ లోకములో ఇంకా నీవు జీవించి ఉన్నప్పుడే మంచి పనులు చేయడం, మంచి పనులు చేయడం. ఈ మంచి పనులు చేసినప్పుడు మనకు పుణ్యము మూట అక్కడ వస్తూ ఉంటుంది. మనకు ఎప్పుడైతే పుణ్యాలు ఎక్కువగా అవుతూ ఉంటాయో, మనము చేసినటువంటి ఆ మంచి పనులు ఆ తర్వాత మన జీవితంలో వచ్చేటువంటి ఆ ఉత్తరించు బాధలను తగ్గించడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. అందుకే ఎప్పుడూ కూడా మనము ధర్మక్రియలు చేస్తూ ఉండాలి, దాన ధర్మాలు చేస్తూ ఉండాలి, ఇతరులకు ఆపదలు వచ్చినప్పుడు వాళ్ళకు తోడ్పడుతూ ఉండాలి, సహాయపడుతూ ఉండాలి, బాధల్లో ఉన్నటువంటి వారిని ఓదారుస్తూ ఉండాలి. అలా చేస్తే మనము సంపాదించుకున్నటువంటి ఆ పుణ్యము మనలను మోక్షానికి తీసుకుని వెళ్ళడానికి అవకాశాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఇక రెండవది బాధలలో ఊరట.
అంటే చనిపోయేటువంటి సమయంలో లేక ఆ మరణ సమయంలో మనకు అనేకమైనటువంటి బాధలు కొన్నిసార్లు వస్తూ ఉంటాయి. అవి శారీరక బాధలే కావచ్చు, మానసికమైనటువంటి బాధలే కావచ్చు. చాలాసార్లు మనము నిరాశ నిస్పృహలకు గురి అవుతూ ఉంటాము. దేవుడు నాకెందుకు ఈ బాధలు పెట్టారు, నేను భరించలేకున్నాను, శక్తి నాకు లేదు, ఓపిక లేదు అని చెప్పి చాలాసార్లు మనము భగవంతుడికి మొరపెడుతూ ఉంటాము. కానీ అవి మనకు ఊరటనిస్తూ ఉంటాయి. మన తప్పు లేకుండా మనం బాధపడినప్పుడు, మన పొరపాట్లు లేకుండా మనము ఈ లోకంలో నరకాన్ని చవిచూచినప్పుడు మనము దేవుడికి వాస్తవానికి స్తోత్రాలు చెల్లించాలి. అందుకే కీర్తనాకారుడు కూడా చెబుతూ ఉంటాడు, అన్ని సమయాలలో దేవుణ్ణి స్తుతించాలి అని, బాధల్లో కూడా దేవుణ్ణి స్తుతించాలి అని. ఎందుకు స్తుతించాలి అంటే, మనము అనవసరంగా పడేటువంటి ఈ బాధలు ఉన్నాయి, అనవసరంగా పడేటువంటి నిందలు ఉన్నాయి, అనవసరంగా పడేటువంటి హృదయ రంపపు కోత ఉంది. ఇది మనలను తిన్నగా మోక్షానికి తీసుకుని వెళుతుంది. ఉత్తరించు స్థలములో ఉండేటువంటి బాధలను తగ్గించి వేస్తూ ఉంటుంది. ముఖ్యంగా మరణానికి ముందు గనక ఎలాంటి బాధలు మనకు వచ్చినట్లయితే ఖచ్చితంగా అవి మనలను తిన్నగా మోక్షానికి తీసుకుని వెళ్ళడానికి తోడ్పడుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి బాధలు వచ్చినప్పుడు మనకు ఈ సంఘటనలో ఒక ఊరటను ప్రసాదిస్తూ ఉంటాయి. అందుకే మనము మంగళవార్త జపం చెప్పినప్పుడల్లా రెండవ భాగంలో ఏం చెబుతూ ఉంటాము, మరియ తల్లినే ప్రార్థన చేస్తూ ఉంటాము, ఇప్పుడును మా మరణ సమయమందున మా కొరకు ప్రార్థించండి అని. ఆ మరణ సమయంలో మనము ఉత్తరించు స్థలానికి వెళ్ళనే కూడదు, తిన్నగా మోక్షానికే వెళ్ళాలి అని చెప్పి ఆ ప్రార్థన యొక్క భావము. కాబట్టి అందుకు అవసరమైనటువంటి అపరాధాన్ని ఇప్పుడే ఈ రూపములో చెల్లిస్తూ ఉంటామన్నమాట. కాబట్టి ఈ అద్భుతము ఈ అమ్మగారు కోరి మరీ తెచ్చుకున్నారు. మనకు మరీ అంతటి అదృష్టం ఉండకపోవచ్చేమో, ఉన్నటువంటి వాళ్లకు మంచిదే. అయినప్పటికీ సహజంగా వచ్చేటువంటి బాధలను ఓర్పుతో భరించడము, అలాగే సాధ్యమైనంత వరకు పుణ్యక్రియలు చేయడము, ఇవి రెండూ కూడా మన జీవితాంతమున మనలను ఈ ఉత్తరించు స్థలము నుంచి కాపాడతాయి అనేటువంటిదే మరచిపోకుండా మరి అలా జీవించడానికి అవసరమైనటువంటి వరానుగ్రహాలు దయచేయమని పునీత పాదువాపుర అంతోని వారి ద్వారా ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్ర ఆత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.